ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని వీడియోతో మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు గురువారం కాబట్టి పూర్తిగా బాబాగారికి అంకితం చేస్తూ మనసారా మనకున్నటువంటి సమస్యలు కానీ, కష్టాలు కానీ, కోరికలు కానీ అన్నీ కూడా కాసేపు పక్కన పెట్టేసి పారాయణం చేయడం వీలు కానటువంటి వారు, అలాగే ఒకవేళ బాబాగారి పారాయణం చేసుకున్నా కూడా మనసు కాస్త ప్రశాంతంగా ఉండేందుకు ఈ కథ విని బాబాగారిని మనసారా తలుచుకొని నిద్రించండి. అలాగే వీడియోకు మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రించు, నిన్ను కాపాడేందుకు నేను వస్తాను. నేను చెప్పేది రెండు నిమిషాలు విని ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు మనకు ఏం ఉద్దేశించి ఈ సందేశాన్ని ఒక కథ ద్వారా మనకు తెలియజేయబోతున్నారో తెలుసుకుందాం. బాబాగారి భక్తులలో మేఘు అనేటటువంటి ఒక సాధారణమైనటువంటి బ్రాహ్మణ భక్తుడు ఉండేవాడు. అతని యొక్క పూర్తి పేరు మేఘశ్యామ్. అతను ఎప్పుడూ కూడా ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని నిత్యము కూడా జపిస్తూ ఉండేవాడు. అయితే అతనికి డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నటువంటి హరివినాయక్ సాటేతో పరిచయం ఏర్పడుతుంది. సాటే అతని యొక్క శ్రేయస్సును కోరి అతనికి బ్రాహ్మణ విధుల గురించి వివరించి గాయత్రి మంత్రాన్ని, సంధ్య వార్చడాన్ని బోధిస్తాడు. అంతేకాకుండా ఖర్చులకు ఎనిమిది రూపాయలను ఇచ్చి బ్రోచ్ అనేటటువంటి ఒక ఊరికి పంపించి అక్కడ రోజువారీ శివపూజలో అతన్ని నియమిస్తాడు. ఇక మేఘు ఎల్లప్పుడూ కూడా ఒంటి కాలుపై నిలబడి ఆ పరమేశ్వరుని చక్కగా ఆరాధిస్తూ ఉండేవాడు. అలా క్రమంగా సాటే, మేఘు ఇద్దరూ కూడా చక్కగా వారిద్దరి మధ్య అభిమానం పెరుగుతుంది. సాటేనైతే మేఘనాథుడు తన యొక్క మార్గదర్శకునిలా భావిస్తూ ఉండేవాడు. అలా కొన్ని రోజుల తర్వాత సాటే ఒకరోజు భావోద్వేగంతో తన సద్గురు అయినటువంటి సాయిబాబా గొప్పతనం గురించి మేఘనాథునికి వివరిస్తాడు. పరమేశ్వరుని అవతారమైనటువంటి నా గురువును వివరించి పరమేశ్వరుని అవతారమైనటువంటి ఆ యొక్క గురువు యొక్క మతాచారాలతో గంగాజలంతో అభిషేకించాలని నా యొక్క అభిలాష. నీ భక్తి శ్రద్ధలు చూసి నేనెంతో సంతోషిస్తూ ఉన్నాను. అదృష్టముంటే నీవు కూడా నా గురువైనటువంటి సాయిబాబాను దర్శించి ఆయన ఆశీస్సులు పొందాలి అని చెప్పి నేను నీ నుండి కోరుకుంటున్నాను. అది నీ యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి ఎంతో దోహదం చేస్తుంది అని అంటాడు. అప్పుడు మేఘనాథుడు మీ గురువు ఏ కులానికి చెందినవాడు అని అడుగుతాడు. అందుకు సాటే ఆయనకు కులమేమిటో కూడా నాకు ఇప్పటి వరకు తెలియదు. హిందువులు ముస్లింలు ఇరువురు కూడా ఆయనను తమ వారని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. మసీదు ఆయన యొక్క నివాసం.
ఆయన ఆయన ముందు ప్రతిరోజు కూడా దుని వెలుగుతూ ఉంటుంది. అందులో ఉన్నటువంటి అగ్నికి ఆయన తాము తెచ్చుకు తాము వెంట తెచ్చుకున్నటువంటి భిక్షను అర్పిస్తూ ఉంటాడు అని చెబుతాడు. ఆ మాటలు వింటూనే మేఘనాథుడు స్తంభించిపోతాడు. అలా కాసేపటికి తేరుకొని ఆయన నివాసం మసీదే అయినప్పుడు, ముస్లింలు ఆయనను తమ వాణిగా పరిగణించినప్పుడు ఆయన ముస్లిమే అయి ఉండాలి. ఒక యవ్వనుడు ఎప్పుడైనా కానీ గురువు కాగలడా? లేదు కదా, అలా ఎన్నటికీ కూడా జరగదు అని అంటాడు. ఇక సాటేకు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. అయినప్పటికీ సాటే చాలా ఒత్తిడి చేయడంతో ఇక మేఘనాథుడు షిరిడీకి వెళ్ళి సాయిబాబా వారిని దర్శించేందుకు అంగీకరిస్తాడు. అయితే రైల్వే స్టేషన్లో సాయిబాబా మహమ్మదీయుడు కదా అని చెప్పి ఒక్కసారిగా ఆలోచించుకుంటూ సాయిబాబాను దర్శించేందుకు వెళ్ళాలా లేదా అని చెప్పి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆలోచిస్తూ ఆలోచిస్తూ నేను ఒక ముస్లింకు నమస్కరించాలా అని తీవ్రంగా కలత చెందుతాడు. ఇక తనను షిరిడీకి పంపించవద్దని చెప్పి ఆ సాటేను వేడుకుంటాడు. కానీ సాటే మాత్రం పట్టుబట్టి అతనిని సాయిబాబాకు పరిచయం చేయమని చెప్పి తన మామగారైనటువంటి దాదా కేల్కర్కు ఒక లేఖను రాసి అతనికిచ్చి షిరిడీకి పంపిస్తాడు. ఇక మేఘనాథుడు షిరిడీకి చేరుకొని మసీదులోకి ప్రవేశించగానే బాబాగారు కోపంతో ఉగ్రరూపం దాలుస్తారు. ఒక చేతిలో రాయి పట్టుకొని, నీవు కనుక లోపలికి అడుగు పెడితే నేను ఊరుకోను. నేను తక్కువ జాతికి చెందినటువంటి యవనుణ్ణి, నువ్వేమో ఉన్నత తరగతికి చెందినటువంటి పెద్ద బ్రాహ్మణుడివి. నన్ను తాకినట్లయితే నీవు పాపం అపవిత్రుడివైపోతావేమో, పోపో ఇక్కడి నుండి తక్షణమే వెళ్ళిపో అని చెప్పి పెద్దగా అరుస్తాడు. అది విన్ అది విన్నటువంటి మేఘనాథునకు జరిగినటువంటి సంభాషణ అంతా కూడా అసలు ఈ సాయిబాబాకు ఎలా తెలుసా అని చెప్పి నివ్వెరపోతాడు. కానీ ఆలోచించేంత సమయం కూడా లేదు. బాబా మాత్రం అతన్ను మసీదు నుండి తరిమివేస్తాడు. ఆయన కోపానికి భయపడిపోయి అతను బయటకు పరుగు తీస్తాడు. అయినా కూడా బాబా కోపం మాత్రం చలారలేదు. అటువంటి మూర్ఖుణ్ణి తమ వద్దకు పంపించినందుకు సాటే మీద కూడా కోప్పడతాడు. అలా కొద్దిసేపటికు బాబాగారు శాంతిస్తారు. మేఘనాథుడు మసీదు లోపలకు వెళ్ళి బాబాకు నమస్కరిస్తాడు. ఈసారి బాబా అతనిని మాత్రం ఏమీ అనడు. అలా మేఘనాథుడు కొన్ని రోజుల పాటు షిరిడీలోనే ఉంటూ బాబాకు సేవ చేసుకుంటూ ఉంటాడు. బాబా శక్తులను, జీవన విధానాన్ని గమనిస్తూ ఉంటాడు. కానీ బాబా పట్ల మాత్రం అతనికి దృఢమైనటువంటి విశ్వాసం మాత్రం కుదరదు. అలా అతను తిరిగి మరలా వెళ్ళిపోతాడు. షిరిడీ విడిచి వెళ్ళిపోయినటువంటి మేఘనాథుడు త్రయంబానికి వెళ్ళి అక్కడ గంగాద్వారలో ఒకటిన్నర సంవత్సరం పాటు పరమేశ్వరుని ఆరాధనలో గడుపుతాడు. ఆ సమయంలో అతనికి ఒకసారి తీవ్రమైనటువంటి పొత్తి కడుపు నొప్పితో బాధపడుతూ మంచం పడతాడు. అంత బాధలో కూడా ఒక రోజున తన ఇష్టదైవమైనటువంటి పరమేశ్వరుని దర్శనార్థం ఆలయానికి వెళతాడు. అయితే ఆశ్చర్యం, అక్కడ శివలింగం స్థానంలో బాబా గారిని దర్శించుకుంటాడు. అంతే, మరలా తిరిగి షిరిడీకి వెళ్ళాలని చెప్పి అతని మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించుకుంటానా అని చెప్పి ఆరాటపడుతూ ఉంటాడు.
అనారోగ్యం నుండి కోలుకున్న వెంటనే క్షణమాత్రం ఆలస్యం చేయకుండా మరలా షిరిడీకి ప్రయాణమవుతాడు. అలా షిరిడీకి చేరినటువంటి మేఘనాథుడు తన చివరి క్షణం వరకు బాబాను సేవించుకుంటూ షిరిడీలోనే ఉండిపోతాడు. ఇక బాబా అతనిని గాయత్రి మంత్రం పునశ్చరణ చేయమని చెబుతాడు. ప్రారంభంలో సాయిబాబా తమను పూజించడానికి ఎవ్వరినీ కూడా అనుమతించేవారు కాదు. అలా పూజా సామాగ్రితో ఎవరైనా కానీ తమ వద్దకు వస్తే బాబాగారు కోపగించుకునేవారు. కానీ ఒక్క మహల్సాపతి యొక్క భక్తికి మెచ్చి మొదటిసారి అతని చేతుల మీదుగా పూజను స్వీకరించారు బాబాగారు. ఆ తరువాత నానాసాహెబ్ చందోర్కర్, అతని కుమారుడు మహాదేవ్, ఆ తరువాత మిగతా భక్తులందరూ కూడా బాబాగారిని పూజించడం ప్రారంభించారు. రెండవసారి షిరిడీకి వచ్చినటువంటి మేఘనాథుడు షిరిడీలో తన జీవితాన్ని ఆనందించడమే కాకుండా సాయిబాబా వారు సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క అవతారే అవతారమేనని చెప్పి పూర్తి విశ్వాసంతో ఆయన్ను ఆరాధించడం మొదలుపెట్టాడు. పరమేశ్వరుని ఆరాధనకు బిల్వపత్రాలు ఎంతో విశేషమైనవి కదా, అవి షిరిడీలో లభ్యమవే కాదు. అందువలన మేఘనాథుడు ప్రతిరోజు కూడా ఒకటిన్నర మైళ్ళ దూరం నడుచుకుంటూ వెళ్ళి వాటిని తీసుకుని వచ్చేవాడు. అలా కొంతకాలానికి చావడిలో కాగడి హారతి, శేజ హారతి ఇవన్నీ కూడా మొదలయ్యాయి. ఆ తరువాత మసీదులో బాబాగారికి మధ్యాహ్న హారతి ఇవ్వడం ప్రారంభించారు. ఆ హారతులు అన్నీ కూడా పండరీపురానికి చెందినటువంటి తాత్యా సాహెబ్ నూల్కర్ నిర్వహిస్తూ ఉండేవాడు. ఆ తర్వాత అతను మరణానంతరం ద్వారకామాయిలో బాబాగారికి ప్రతిరోజు కూడా మేఘనాథుడు ఆ ఆరాధనను చక్కగా ప్రారంభిస్తూ వచ్చాడు. అతను ఒంటికాలి మీద నిలబడి ఏకాగ్రతతో ఎంతో భక్తి శ్రద్ధలతో బాబాగారికి హారతి ఇచ్చేవాడు. అలా ప్రతిరోజు కూడా గ్రామంలో ఉన్నటువంటి ఆ దేవతలందరినీ కూడా ఆరాధించి ఆ తరువాత మసీదుకు వచ్చి బాబాగారి ఆసనానికి నమస్కరించి బాబాను ఆరాధించేవాడు. బాబా పాదాలను కడిగి ఆ నీటిని తీర్థంగా తాగేవాడు. ఒకసారి ఈ నియమం తప్పింది. ఆ రోజు ఖండోబా మినహా అన్ని గ్రామ దేవతల పూజ పూర్తయిపోయింది. ఖండోబా ఆలయ తలుపులు మూసి ఉన్నందున అతను నేరుగా మసీదుకు వచ్చి బాబాను పూజించబోయాడు. అప్పుడు బాబా తమను పూజించడానికి ఒప్పుకోకుండా, నీ యొక్క నిత్యక్రమంలో అంతరాయం ఏర్పడింది, ముందు వెళ్ళి గ్రామదేవతలందరి పూజ చేసి ఆ తరువాత నా వద్దకు రానని చెబుతాడు. అప్పుడు అతను, బాబా ఖండోబా ఆలయం తలుపులు మూసివేస్తున్నాయి కాబట్టి నేను ఖండోబాను పూజించలేను కదా అని అంటాడు. అప్పుడు బాబా, ఇప్పుడు వెళ్ళి చూసిరా, ఇప్పుడు తప్పకుండా తలుపులు తెరిచే ఉంటాయి, వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళు అని అంటాడు. అతను అక్కడికి వెళ్ళి చూడగా ఖండోబా ఆలయాలు తెరిచి ఉంటాయి. అప్పుడు ఖండోబా పూజ పూర్తి చేసి ఆ తరువాత మసీదుకు తిరిగి వస్తాడు. అప్పుడు సాయిబాబా పూజ ఆరతులు యథావిధిగా జరుపుతాడు. ఇలాంటి అనుభవాలు బాబా పట్ల మేఘనాథుని యొక్క విశ్వాసాన్ని ఇంకా ఇంకా బలపరిచాయి. అలా సాటేకు మేఘనాథునికి బాబాగారు సాటి లేనటువంటి అనుభవాలను ఎన్నో ప్రసాదించి వారిని పూర్తిగా తన వశం చేసుకున్నారు.
అలా మేఘనాథుడు ఏదైనా కానీ ప్రమాదానికి గురి కావాల్సి వచ్చినప్పుడు, లేదంటే ముందే ప్రమాదం ఆయన చెంతకు రాబోతుంది అని అన్నప్పుడు కూడా బాబాగారు ముందే తెలియజేసి అతన్ను అప్రమత్తం చేసి ఎప్పుడూ కూడా నిత్యం ఆయన్ను కాపాడుతూ ఉండేవాడు. ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు చటుక్కున బాబాగారు వచ్చి ప్రత్యక్షమయ్యే విధంగా మేఘనాథుని యొక్క పూర్తి విశ్వాసం కూడా బలపరిచే విధంగా బాబాగారు చేశారు. ఆయన్ను మనస్ఫూర్తిగా నమ్మాలే కానీ ఆయన చేసేటటువంటి చమత్కారాలు కానీ, ఆయన చేసేటటువంటి అద్భుతమైనటువంటి లీలలను కానీ పొందేటటువంటి భాగ్యం ఎందరికో అనుభవం. మరి బాబాగారు చేసినటువంటి ఈ అద్భుతమైనటువంటి లీల మీకెలా అనిపించింది? తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వివరణ మీ అందరికీ నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.